Friends, welcome to Varshith nine three seven అండి. నేనైతే ఈరోజు అయితే కాయిన్స్ అన్నీ పెట్టాను. ఇవన్నీ మా చిన్న బాబు కూడా పెట్టుకున్న డబ్బులండి. ఈజీగా ఉంటుంది కౌంటింగ్ కానీ ఇలా నేను టెన్ టెన్ పెట్టుకున్నాను. ఇలా ఎన్ని అంటే ఒక లైన్కి టెన్ పెట్టుకుంటాను, టెన్ టెన్ రూపీస్. ఇలా ఎన్నిగా ఎన్ని కాయిన్స్ ఉంటాయి అన్నీ అలా సెట్ చేస్తూ ఉంటానండి. మనం కౌంట్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఎవరికైనా డబ్బులు ఊరికే రావంటారు కదండి, చిల్లర పైసలు అనేది తేలిగ్గా తీసుకోకున్నా సరే అండి, ఇలా కూడబెట్టుకున్న డబ్బులు కూడా మన అవసరానికి దేనికో విధంగా ఉపయోగపడుతూ ఉంటాయి. మేమైతే స్టార్టింగ్ జమ చేసిన అమౌంట్ ఫోర్ థౌజండ్ కాయిన్స్ అయినాయండి. ఆ ఫోర్ థౌజండ్ కాయిన్స్ కూడా మేము గ్యాస్ కలెక్షన్ తీసుకున్నాము. అలాగే నెక్స్ట్ టైం కూడా టెన్ రూపీస్ కాయిన్స్ అన్నీ కూడబెట్టుకున్నామండి. అలా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయినాయండి. మేము ఒక ప్లేస్ తీసుకోవడానికి ఆ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే నాకైతే ఉపయోగపడ్డాయి. చిల్లర అని దేనికో చీటికి మాటి ఖర్చు పెట్టకుండా ఇలా కాయిన్స్ ఏదో ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామండి. ఏదో ఒక టైంకి మనకు ఉపయోగపడతాయి. ఇవైతే ట్వంటీ రూపీస్ కాయిన్స్ అండి. ఇప్పుడు స్టార్టింగ్ వస్తున్నాయి కానీ షాప్లో అయితే ఎవరు తీసుకోవట్లేదు. అవి బ్యాంక్ వెళ్ళి ఇవ్వాలో ఏంటో మరి అర్థం కావట్లేదు. టెన్ రూపీస్ కాయిన్స్ కూడా తీసుకోవట్లేదు మా సైడ్ మా సైడ్ అయితే. చూడండి, ఇలా కాయిన్స్ అన్నీ జమ చేసుకున్నాం కదండి. ఒక్కొక్క దానికి టెన్ టెన్ పెట్టుకున్నాం కదండి. తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఒక రోకి టెన్ ఉన్నాయి, అవి అన్నీ టెన్ టెన్. అలా నేను టెన్ రోస్ పెట్టానండి. ఈ టోటల్ కాయిన్స్ అయితే నాకు థౌజండ్ రూపీస్ అయినాయి. ఇలా జమ చేసుకుంటే కాయిన్స్ మనకు దానికన్నా అవసరానికి వస్తూ ఉంటాయండి. చిల్లరనే ఈజీగా చిల్లర అనేసి మనం, నేనైతే నా పిల్లల్ని షాప్కి ఏమి ఇలా కాయిన్స్ ఏమి ఇచ్చి పంపనండి. నాకైతే ఇలా కాయిన్స్ అన్నీ కూడబెట్టుకునే దేనికి ఒక అవసరానికి అయితే ఉపయోగపడుతుంటాయి.